శ్రీ దుర్గా మహిళా చైతన్య సంక్షేమ సేవా సంఘం వారు ఆధ్వర్యంలో ధర్మసాగర్ కంచరపాలెం ప్రాంతంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఎస్ఆర్ హాస్పిటల్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ధర్మానగర్ ప్రజలు వినియోగించుకున్నారు. ఇక ఉచిత బ్లడ్ పరీక్షలు మరియు మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సుమారు 200 నుండి 300 మంది సేవలు వినియోగించుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎస్ఆర్ హాస్పిటల్ అధినేత ఈ సత్యానంద్ కుమార్ గారు, హాస్పిటల్ మేనేజర్ మధుబాబు గారు, డాక్టర్ కేవి కృష్ణారావు గారు, డాక్టర్ బాలశంకర్ గారు మరియు హాస్పిటల్స్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆగస్టు 4వ తారీఖు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా శ్రీ దుర్గా మహిళా సేవా సంఘం ఆధ్వర్యంలో ధర్మనగర్ ఒక మెడికల్ క్యాంపు ఎస్ఆర్ హాస్పిటల్ వారు ప్రతి ఆదివారం కూడా పేదలకి ఇంటి వద్దకే వైద్యం అని చెప్పి, ఎందుకంటే నిరుపేదలు హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడం చాలా కష్టమైపోతుంది. డాక్టర్ కూడా హాస్పిటల్కి వెళ్తే రకరకాల టెస్టులు అని చెప్పి చెప్తున్నారని భయపడుతున్నారు. దానివల్ల పేదవాళ్ళు వైద్యానికి దూరం అయిపోతున్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా వైద్యం పట్ల, డాక్టర్ల పట్ల అభిమానం పెరగాలి. ఎందుకంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తే మనకి ఏ ప్రాబ్లం అయినా, ఎలాంటి సమస్యనైనా పరిష్కారం చేస్తారు. వాళ్ళకు ఉన్నది ఉన్నట్టు తెలియజేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడానికి అనేక రకాలుగా సూచనలు, సలహాలు ఇస్తారు. మెడికల్ క్యాంపు ప్రతి గ్రామాల్లో కూడా పేదవాళ్ళకి ఇంటింటికి వాళ్ళకి మంచి జరగాలని, వాళ్ళ ఆరోగ్యం కాపాడాలని డాక్టర్స్ ఎస్ఆర్ హాస్పిటల్ వారు మరి ప్రతి ఆదివారం కూడా ఒక్కొక్క ఏరియాలో మెడికల్ క్యాంప్ పెట్టి వాళ్ళకి ఉచిత వైద్య శిబిరం చేస్తూ, వాళ్ళకి మందులు ఉచితంగా పంపిణీ చేస్తూ అన్ని టెస్టులు కూడా ఫ్రీగా చేస్తున్నారు. మరి ఆ హాస్పిటల్ వారి అందరికీ కూడా, సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాగా పేదవారికి సేవ చేయడం అనేది ఎంతోమందికి అందరికీ ఆ అవకాశం కుదరదు. కొంతమంది అవకాశాన్ని కల్పిస్తారు. ఆ అవకాశాన్ని ప్రజలు, పేదవారందరూ కూడా ఉపయోగించుకోవాలని, మరి ఇలాంటి సేవలకి అందరూ కూడా ఇంకా ఇంకా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రచారం చేసి.